మెగాస్టార్ చిరంజీవి గారు తన సినీ కెరియర్లో ఎన్నో బ్లాక్ బస్టర్ చిత్రాల్లో నటించి మెగాస్టార్గా ఇండస్ట్రీలో ఎంతో పేరు తెచ్చుకున్నారు. ఆయన సినీ కెరియర్ ఒక అన్స్టాపబుల్ అని చెప్పవచ్చు. ఆయన సినీ కెరియర్లో ఇప్పటి వరకు ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్నారు. ఇప్పటి వరకు ఆయన లైఫ్ ఇండస్ట్రీలో చాలా స్పెషల్గా సాగిందని చెప్పుకోవచ్చు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీలో దాదాపు దశాబ్దం పాటు తిరుగులేని హీరోగా పేరు తెచ్చుకున్నారు. అందుకే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన చిరంజీవి గారు ఇండస్ట్రీకి మెగాస్టార్ అయ్యారు. అయితే అలాంటి చిరంజీవి గారు హిట్ సినిమాకి ఏపీలో రైతుల ఆత్మహత్యకి మధ్య ఉన్న సంబంధం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిరంజీవి నటించిన సినిమాల్లో యముడికి మొగుడు సినిమా కూడా ఒకటి. ఈ సినిమాలో చిరంజీవి గారి సరసన రాధ, విజయశాంతిలు హీరోయిన్స్ గా చేశారు. అలాగే యముడు పాత్రలో కైకాల సత్యనారాయణ గారు అద్భుతంగా నటించారు. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో వచ్చిన యముడికి మొగుడు సినిమాలో చిరంజీవి డ్యూయల్ రోల్లో నటించారు. అలాగే ఈ సినిమాలో యముడిగా కైకాల సత్యనారాయణ చేస్తే ఆయన దగ్గర చిత్రగుప్తుడిగా చిరంజీవి మామ అల్లు రామలింగయ్య గారు నటించారు. అలా 1988లో విడుదలైన చిరంజీవి యముడికి మొగుడు సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. అంతేకాదు, ఈ సినిమాలోని చిరంజీవి డైలాగులకు అప్పటి యూత్ చాలా ఫిదా అయ్యారు. అలా బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకుపోయిన ఈ సినిమా చాలా సెంటర్లలో 100 రోజులు కూడా ఆడింది. ఇక చివరికి యముడికి మొగుడు సినిమాకి శతదినోత్సవ వేడుక ఈవెంట్ ని చాలా గ్రాండ్ గా చేశారు. అయితే ఈ ఈవెంట్ జరిగే సమయంలో ఆంధ్రప్రదేశ్లోని పత్తి రైతులు ఆత్మహత్య చేసుకుని చనిపోయారనే విషయం చిరంజీవి దగ్గరికి రావడంతో ఈ విషయం వినగానే ఆయన చలించిపోయారట. వెంటనే ఎవరైతే పత్తి రైతులు ఆత్మహత్య చేసుకుని మరణించారో ఆ రైతుల కుటుంబాలకి చిరంజీవి ఆర్థికంగా సహాయం అందించారట. అలా చిరంజీవి గొప్ప మనసుకి అప్పట్లో చాలా మంది మెచ్చుకున్నారు.